నమస్తే, నేను ప్రశాంత్. అమరపాల్ మళ్ళీ గెలిచింది, మళ్ళీ తెలంగాణకు రాబోతుంది. తెలంగాణలో ఇంకా సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నారనే చెప్పాలి. ఢిల్లీలో మళ్ళీ గెలిచి మరి చక్రం కూడా తిప్పింది అన్నట్లయితే తెలుస్తూ ఉంది. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, అమరపాల్ మళ్ళీ గెలవ గెలవడం అయితే జరిగింది. సో మళ్ళీ తెలంగాణకు రాబోతుంది. సో ఎలా ఉండబోతుంది మళ్ళీ?
ఆమ్రపాలి నిజంగా ఓ పోరాటం చేసింది ఢిల్లీలో. ఆవిడకి ఇష్టం లేనటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్కి పంపించారు. ప్రస్తుతం ఆవిడ ఆంధ్రప్రదేశ్ టూరిజం కార్పొరేషన్ ఎండీగా ఉన్నారు. అక్కడ కేంద్రం యొక్క ఆదేశాలని కాదనలేక తెలంగాణ నుంచి వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యి ఢిల్లీలో ఫైట్ చేసి క్యాట్ దాంట్లో ఫైట్ చేసి అక్కడిని సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్, అది క్యాట్ అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్. ఈ సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్లో పిటిషన్ వేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ఉత్తర్వులు, కేంద్ర ప్రభుత్వం మీన్స్ డిపార్ట్మెంట్ డిఓపిటి అంటారు, Department of Administration and Department of Personnel Administration. So దీన్ని అది ఇచ్చినటువంటి ఉత్తర్వులను సవాల్ చేస్తూ క్యాట్లో పిటిషన్ వేసి పోరాడి మళ్ళా తెలంగాణకి వచ్చారు ఆవిడ. ఇది చిన్న విజయం కాదు. మిగిలినటువంటి ఐఏఎస్లు కూడా, మిగిలినటువంటి సివిల్ సర్వెంట్లు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకుంటారు రాబోయేటువంటి రోజుల్లో. ఇదేదో అమ్రపాలి గారి గురించిన తీర్పు కాదు, ఆవిడ గెలిచారు క్యాట్లో, అఫ్కోర్స్ గెలవచ్చు. ఈ కేసుని రాబోయేటువంటి రోజుల్లో ఒక మోడల్గా చూపించి రాబోయేటువంటి రోజుల్లో సివిల్ సర్వెంట్లు వాళ్ళకి కావాల్సినటువంటి స్టేట్లో ఉండేలాగా ఫైట్ చేసుకునే దానికి అవకాశం ఉంది అని చెప్పి ఈ కేసు నిరూపిస్తుంది. ఏంటంటే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు రెండు వేల పద్నాలుగులో అప్పుడు సిన్హా కమిటీ వేశారు. కమిటీ వేసిన తర్వాత ఈ బ్యూరోక్రాట్స్ ఎవరు ఏ స్టేట్కి వెళ్ళాలి అనే దాని మీద అప్పుడు వాళ్ళు కొన్ని మార్గదర్శకాలను నిర్దేశించుకొని వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కొంతమంది బ్యూరోక్రాట్స్ని, తెలంగాణకు సంబంధించిన కొంతమంది బ్యూరోక్రాట్స్ని డివైడ్ చేశారు. డివైడ్ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో పనిచేయడానికి ఇష్టం లేనటువంటి వాళ్ళు, లేదంటే తెలంగాణ మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే రాజకీయంగా లాబీ చేసుకోగలిగినటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వెళ్లకుండా కొంతమంది డిప్యుటేషన్ మీద ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి సిన్హా కమిటీ ఎండార్స్ చేసినప్పటికీ కూడా డిప్యుటేషన్ మీద తెలంగాణలో ఉండిపోయారు చాలామంది. దాంతో ఆ మధ్యకాలంలో ఈ డిఓపిటి ఏం చేసిందంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి Department of personnel and administration department ఏం చేసిందంటే, కేంద్ర హోంశాఖ పరిధిలో ఇది ఉంటుంది ఈ డిపార్ట్మెంట్. అదేం చేసిందంటే ఏ క్యాడర్, ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి క్యాడరు ఆ రాష్ట్రంలోనే మీరు ఉండండి, మీరు డిప్యుటేషన్ మీద వేరే రాష్ట్రంలో కొనసాగడానికి లేదు అని చెప్పేసి ఆర్డర్స్ ఇచ్చింది. ఆ ఆర్డర్స్ ఇచ్చినటువంటి క్రమంలో గత ఏడాది గత ఏడాది ఏం జరిగింది, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈవిడ ఆమ్రపాలి గారితో పాటు కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఆంధ్రప్రదేశ్కి ఒక ఐదు ఆరుగురు వెళ్ళిపోవాల్సి వచ్చింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి వాళ్ళు, తెలంగాణలో చేయడానికి ఇష్టపడినటువంటి వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ మీద మక్కువ ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయంగా అక్కడున్నటువంటి ప్రభుత్వంతో బాగా ఉన్నటువంటి వాళ్ళు, తెలంగాణ వాళ్ళు డిప్యుటేషన్ మీద ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణలో తెలంగాణకి కేటాయించబడినటువంటి సివిల్ సర్వెంట్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణకు వచ్చేసారు. తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయారు. అంటే ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేటాయింపులు అనుగుణంగా ఆ రాష్ట్రానికి ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు పంపించేశారు. దాంట్లో భాగంగా అంజనీ కుమార్ మాజీ డీజీపీ ఐపీఎస్లు వాళ్ళు కూడా వెళ్ళారు. అలాగే ఆమ్రపాలి గారితో పాటు ఇంకొక ముగ్గురు నలుగురు ఐఏఎస్లు కూడా అక్కడికి వెళ్ళారు. అయితే వెళ్ళినటువంటి వాళ్ళు మళ్ళీ దాన్ని ఈ బదిలీని, ఈ డిప్యుటేషన్ రద్దు చేస్తూ ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి సివిల్ సర్వెంట్లు ఆ రాష్ట్రానికి వెళ్ళాలి అనేటువంటి ఉత్తర్వులను ఎవరు సవాల్ చేయలే. ఎందుకంటే డిఓపిటి ఇచ్చినటువంటి ఉత్తర్వులను సవాల్ చేసి ఫైట్ చేయడానికి ఎవరు ముందుకు రాల. కానీ ఆమ్రపాలి కాట్రా ఆమ్రపాలి రెడ్డి ఆవిడ పూర్తి పేరు, ఆవిడ నేటివ్ వచ్చేసి వైజాగ్, వైజాగ్ మూలాలు ఉన్నాయి. సో ఆవిడ సవాల్ చేశారు, ఆంధ్రప్రదేశ్లో నేను నాకు ఇష్టం లేదు, నాకు తెలంగాణలో నేను నాకు పోస్టింగ్ కావాలి, తెలంగాణ క్యాడర్ కిందే ఉండాలనుకుంటున్నానని చెప్పి సవాల్ చేసి పిటిషన్ వేసి అక్కడ పోరాడారు క్యాట్లో, సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్. అంటే సివిల్ సర్వెంట్లకు కానీ ఎవరికైనా సరే ఉద్యోగులకి ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు, కేంద్ర సర్వీసులో ఉండేటువంటి ఉద్యోగులకి ఇష్యూస్ వచ్చినప్పుడు అది సన్ క్యాట్ అనేది ఒక కోర్టు లాంటిది, ట్రిబ్యునల్. సో అక్కడ తెలుసుకుంటారు. ఇప్పుడు ఆ ఇచ్చిన డిఓపిటి ఇచ్చినటువంటి ఉత్తర్వులను సవాల్ చేస్తూ ఈవిడ అక్కడ పిటిషన్ వేసి గెలిచారు. గెలిచి ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి, తెలంగాణ క్యాడర్కి రాబోతుంది. అంటే సిన్హా కమిటీ ఇచ్చినటువంటి ఈ సిన్హా కమిటీ ఏదైతే డివైడ్ చేసిందో సివిల్ సివిల్ సర్వెంట్లని బైఫర్కేషన్ చట్టం ప్రకారం, దాన్ని కూడా సవాల్ చేసి ఆవిడ ఆంధ్రప్రదేశ్ క్యాడర్ నుంచి తెలంగాణ క్యాడర్కి మార్చుకున్నారు. మారుస్తూ క్యాట్ ఉత్తర్వులు ఇచ్చిందని చెప్పి ఇప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఆ ఉత్తర్వుల ప్రకారం ఆంధ్రప్రదేశ్ నుంచి ఆవిడ రిలీవ్ అయిపోయి తెలంగాణకి మళ్ళా తిరిగి రాబోతున్నారు. ఎందుకు ఇంతగా ఆమ్రపాలి గురి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది అని అంటే, ఆవిడ ఐఏఎస్గా సెలెక్ట్ అయిన తర్వాత సివిల్ సర్వెంట్గా ఆవిడ ఇక్కడి నుంచే, తెలంగాణ నుంచే ఆవిడ తన కెరీర్ని ప్రారంభించారు. వరంగల్ కలెక్టర్గా ఆవిడ మంచి ట్రాక్ రికార్డుని సంపాదించుకున్నారు. తెలంగాణ ఉద్యమంలో కూడా ఆవిడ మద్దతుగా నిలుస్తూ ఆవిడ పనిచేశారు. తెలంగాణ ప్రజల మన్ననలు పొందారు. తన కెరీర్లో తెలంగాణ నుంచే ఆవిడకి మంచి నేమ్ వచ్చింది. ఆ తర్వాత కలెక్టర్ వరంగల్ కలెక్టర్ చేసిన తర్వాత ఆవిడ కొన్ని రోజులు పిఎం ఆఫీసులో కూడా చేశారు. ఢిల్లీలో పిఎం ఆఫీసులో కూడా సెక్రటరీగా చేశారు. అలాగే ఎన్నికల కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్గా, కమిషనర్గా కూడా చేశారు. ఎన్నికల సంఘంలో కూడా, కేంద్ర ఎన్నికల సంఘంలో కూడా పనిచేశారు ఆవిడ. చాలా తక్కువ టైంలోనే కేంద్ర సర్వీసుల్లో కూడా చేశారు, ఢిల్లీ సర్వీసుల్లో చేశారు. సో దాంతో ఆవిడకి అక్కడ పరిచయాలు కానీ ఇవన్నీ ఉన్నాయి. పిఎం ఆఫీసులో పనిచేశారు సెక్రటరీగా అంటే అర్థం చేసుకోవచ్చు, పిఎం ఆఫీసులో పనిచేశారు. సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్గా ఆవిడ పోస్టింగ్ సంపాదించుకోగలిగారు. ఆవిడ గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్గా ఉన్నారు. ఆవిడ ప్రణాళికలు తయారు చేస్తున్నారు హైదరాబాద్ సిటీని డెవలప్ చేయడానికి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాగా ఇష్టపడేటువంటి ఐఏఎస్ ఆఫీసర్ పనితీరు ఆధారంగా ఆవిడ, సో ఆవిడకి ప్రాధాన్యత ఇస్తుంటారు. అందుకే ఆయన కూడా ఆవిడ్ని మళ్ళా తెలంగాణకు తీసుకొచ్చుకోవడానికి ఆవి ఆయన కూడా సహకరించారు అని చెప్పి తెలుస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా ఆవిడ్ని ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి పంపించడానికి కేంద్ర ప్రభుత్వానికి కూడా లెటర్ రాశారు అని చెప్పి కూడా తెలుస్తుంది. సో పరస్పర అంగీకారంతో ఆవిడ మళ్ళీ తిరిగి వస్తారు అనుకున్నారు. కానీ పరస్పర అంగీకారం కాకుండా క్యాట్లోనే ఆవిడ గెలిచారు. క్యాట్లోనే గెలిచి ఆవిడ మళ్ళీ తిరిగి తెలంగాణకు వస్తున్నారు. తిరిగి తెలంగాణకు వచ్చిన తర్వాత మళ్ళీ గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరిస్తారా, లేదంటే కీలకమైనటువంటి సీఎంఓ ఆఫీసులో పోస్టింగ్ ఇస్తారా అనేటువంటి ఒక చర్చ అయితే ఇప్పుడు మొదలైంది తెలంగాణలో. మరి రేవంత్ రెడ్డి గారు ఎలాంటి పోస్ట్ ఇస్తారు అనేది ఒక పెద్ద చర్చ. ఇప్పుడు Amrapali ias వస్తున్నారు అని అంటేనే తెలంగాణ సివిల్ సర్వెంట్లు, తెలంగాణ ఉద్యోగుల్లో ఒక చర్చ ప్రారంభమైంది. తెలంగాణ సమాజంలో కూడా ఒక చర్చ ప్రారంభమైంది. అంటే తెలంగాణని వీడి వెళ్ళడానికి ఆంధ్ర క్యాడర్ ఉన్నటువంటి ఐఏఎస్ ఇష్టపడలేదు. అయితే దీని వెనుక ఒక ట్విస్ట్ కూడా ఉంది. ఆమ్రపాలి మ్యారేజ్కి జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు. సో ఆమ్రపాలి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి కూడా కొంత సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయని చెప్పి కూడా అప్పట్లో వచ్చినటువంటి టాక్. ఈ నేపథ్యంలో ఆవిడ ఆమ్రపాలి గారు కల్వకుంట్ల ఫ్యామిలీకి దగ్గరగా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారి మన్ననలు పొందారు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పరంగా బంధుత్వం ఉంది. సో ఈ నేపథ్యంలో ఆవిడ ఎటువైపు నుంచి ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపారు అనేది కూడా ఒక చర్చ ఢిల్లీ కేంద్రంగా నడుస్తుంది. కేవలం ఆవిడ ఢిల్లీలో చేశారు కాబట్టి ఆ సివిల్ సర్వెంట్లకు సంబంధించిన లాబింగ్ నడిపారా క్యాట్లో పోరాటానికి, లేదు పొలిటికల్ యాంగిల్లో నడిపారా? ఒకవేళ పొలిటికల్ యాంగిల్ నడిపితే ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి లాబింగ్ ఇతరులకు లేదు అని అంటారు చాలామంది. సో ఆ లాబింగ్ నడిపారా, ఎవరి ద్వారా ఈ మొత్తం విజయాన్ని సాధించారనేది ఒక చర్చ అయితే, ఆవిడకై ఆవిడే న్యాయబద్ధంగా క్యాట్లో విజయం సాధించారనేది మరి కొంతమంది అంటున్నారు. కారణం ఏదైనప్పటికీ గెలుపు గెలిపే. సో ఆవిడ విజయం సాధించారు, తన కెరీర్ ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి అనే దాని మీద ఇది మిగతా ఐఏఎస్లకి ఆవిడ గెలుపు అనేది పనికొస్తుంది రాబోయేటువంటి రోజుల్లో. ఈ కేసుని మోడల్గా చూపించి రాబోయేటువంటి రోజుల్లో ఎవరికి ఇష్టమైన రాష్ట్రంలో ఆ రాష్ట్రానికి వెళ్ళడానికి ఈ కేసు సివిల్ సర్వెంట్లకు ఉపయోగపడే అవకాశం ఉంది. మరి వచ్చిన తర్వాత హైదరాబాద్లో లేదంటే తెలంగాణలో ఎక్కడ ఏ పోస్టింగ్ ఇస్తారు అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్గా మళ్ళీ తిరిగి ఆవిడకి ఇచ్చే అవకాశం ఉంది, లేదంటే సీఎం ఆఫీసు. ఈ రెండు ఆప్షన్స్నే ఎంచుకునే అవకాశం కనిపిస్తుంది.
Thank you sir.
Thank you.